నాలుగింటికి వచ్చారు సార్.
ఆ. అటు చూడు.
నాలుగింటికి వచ్చిండ్రు సార్. నాలుగింటికి వచ్చి తండ్రి కొడుకుల్ని ఇద్దరిని తీసుకొస్తున్నారు సార్.
ఆ.
ఈ లోపల మేము ఇద్దరం అయితే రామని మన్నాయన తీసుకొని వచ్చినాం సార్.
ఆ.
మన్నాయన తీసుకొచ్చిన తర్వాత స్టేషన్ దగ్గరికి వచ్చినాం. ఓర్లేరు, కానిస్టేబుల్ ఉన్నాడు. లోన్ కూర్చోబెట్టిండ్రు పిల్లగాన్ని. మన్నాయి నేను ఇంటికి పోయి స్నానం చేసి వస్తున్నానని మన్నాయి ఇంటికి వెళ్ళాడు.
ఉమ్.
నేను పిల్లగాడు లోన్ ఉండి నేను బయట కూర్చున్నా సార్. ఈ లోపల సీఏ గారు మన్నాయి బాగా నేను భరణ వచ్చింది సార్.
ఉమ్.
రావటం రావటం అని పట్టుకురండి అన్నాడు సార్.
ఆ.
పిల్లగాన్ని పట్టుకొచ్చి నన్ను ఒక ఇద్దరు పట్టుకొని ఎంఆర్ఆర్ ఆఫీసులో అవతల కూర్చోబెట్టిండ్రు సార్.
ఆ.
కూర్చోబెట్టేళ్ళకే పిల్లగాన్ని లోనకి తీసుకెళ్ళినారు. నానా కాలు ఇరిగింది దాని కింద పడి కేకేసిండు. నేను వాళ్ళిద్దరిని నెట్టుకొని వెళ్ళిపోయి వాటేసుకున్నా.
ఆ.
కొడతానికి ఇల్లే సార్ అని సీఏ గారిని రెండు చేతులు ఎత్తి దండం పెట్టా సార్.
ఆ.
దండం పెట్టినా వదిలిపెట్టలేదు సార్. నన్ను ఒక ఇద్దరు పట్టుకోవటం, నా కొడుకుని కొట్టడం సార్.
ఆ. నీ ముందే.
నా ముందే కొడుతున్నారు సార్. దండాలు దశకాలు పెట్టినా వదిలిపెట్టలేదు సార్ సీఏ గారు. కాళ్ళ మీద ఇద్దరు కూర్చుర్రు, ఒక ఇద్దరు కొట్టడం, కాళ్ళ మీద ఇద్దరు కూర్చోవటం, కొట్టడం. నాను ఏడ్చినా కానీ వదిలిపెట్టలేదు సార్ సీఏ గారు. అదే నేను జరిగింది సార్.
Right, okay.